నక్కపల్లి మండలం వేంపాడు టోల్ ప్లాజా వద్ద నక్కపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ కుమార్ స్వామి వాహనాలుతనిఖీ చేస్తుండగా అక్రమంగా గోమాంసం తరలిస్తున్న కంటైనర్ పట్టుబడింది. ఈ సందర్భంగా నక్కపల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ కుమార్ స్వామి మీడియాతో మాట్లాడారు. వేంపాడు టోల్ ప్లాజా వద్ద పట్టుబడిన కంటైనర్లో 23,000 కేజీల గోమాంసం ఉందన్నారు. ఆ గోమాంసంను ప్యాకేజింగ్ చేసి అక్రమంగా తరలిస్తున్న కంటైనర్ సీజ్ చేయడం జరిగిందన్నారు. డ్రైవర్ని అదుపులోకి తీసుకున్నామని తెలిపారు. ఈ కంటైనర్ వెస్ట్ బెంగాల్ రాణిగంజ్ నుండి హైదరాబాద్ తరలిస్తున్నారని తెలిపారు. సీజ్ చేసిన కంటైనర్లో ఉన్న గోమాంసను నక్కపల్లి తహసీల్దార్ పర్యవేక్షణలో వీఆర్ఓల సమక్షంలో తహసీల్దార్ కార్యాలయం సమీపంలో ఉన్న ప్రభుత్వ ఖాళీ స్థలంలో జేసీబీతో గోతులు తీసి పాతిపెట్టడం జరిగిందని పేర్కొన్నారు. గో అక్రమ రవాణా జరిపితే కఠిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఆయన వెంట ఎస్ఐ సన్నిబాబు, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు.
ఇది ఎక్కడి నుంచి వస్తుందని ఏ? ఏ? ఎక్కడి నుంచి వస్తుందంట ఇది?
ఎక్కడి నుంచి వస్తుంది? యూపీ నుంచి ఎక్కడి నుంచి వస్తుంది?
ఎక్కడ పోద్దంట? హైదరాబాద్ పోద్దంట.
అది ఎక్కడ లోడ్ ఎక్కడ పోయా? ఎంత లోడ్ అవుతుంది? రెండు.
పార్ట్స్ కారు అది. సర్ర.
నిన్న మార్నింగ్ అబౌట్ 10, 10:30 టైంలో మాకు ఇల్లీగల్గా ఈ కౌ మీట్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. బేసింగ్ ఆన్ ఇన్ఫర్మేషన్ మీడియాస్ విఆర్ఓస్ని పట్టుకొని మా ఎస్ఐ గారు టోల్ ప్లాజా దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక వెహికల్ కంటైనర్ అంటేమో అబౌట్ 25,200 kgs meat ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ చేస్తూ సీజ్ చేయడం జరిగింది. డ్రైవర్ను కూడా అదుపులో తీసుకున్నాము. ఆ డ్రైవర్ను అదుపులో చేసుకొని ఎంక్వైరీ చేస్తున్నాము. ఇదేంటంటే వెస్ట్ బెంగాల్ నుంచి హైదరాబాద్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారని మాకు తెలిసింది యాజ్ పర్ కన్ఫెషన్. అదేవిధంగా లోకల్ వెటర్నరీ డాక్టర్తో కూడా సర్టిఫై చేయడం జరిగింది. దాన్ని ఏంటంటే యాజ్ పర్ లా ప్రకారం మేము దాన్ని ఈరోజు ఉదయాన్నే ఎంఆర్ఓ గారు చూపించిన ప్లేస్లో దాన్ని బరియల్ కూడా చేయడం జరుగుతుంది. ఫర్దర్ ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉందా ఏంటని ఎంక్వైరీ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఫర్దర్ ఎంక్వైరీలో ఎవరైనా ముద్దాయిలుగా తేలారంటే వాళ్ళని కూడా తప్పకుండా అరెస్ట్ చేస్తాం. ఇంక్లూడింగ్ వెహికల్ ఓనర్ను కూడా ఇందులో ముద్దాయిగా చేయడం జరిగింది.
ఎన్ని టన్నులు?
అబౌట్ 25,200 kgs, అంటే 25 టన్స్ మీట్.
ఈ ముఠా వెనకాల వాళ్ళు కూడా వెంబడిస్తున్నారని తెలిసి ఆరోపణ.
కొంతవరకు అబ్జర్వేషన్ అయితే కొంతమంది అబ్జర్వేషన్లు ఉన్నాయి. బట్ ఎనీవే మనం లీగల్గా వెళ్ళాము కాబట్టి ఇబ్బంది ఏం లేదు.